నమస్తే, welcome to R K news. Wanaparthy జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమానికి వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాసనసభ్యులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం పట్టణం లేదని చెప్పారు. ఒక్కో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల చొప్పున మూడు వేల ఐదు వందల ఇండ్లకు నూట డెబ్బై ఐదు కోట్ల కేవలం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం వెచ్చిస్తున్నామని తెలిపారు. యాభై కోట్ల విలువ గల ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పంపిణీ చేస్తున్నామన్నారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పట్టాలు స్వీకరించిన లబ్ధిదారులు నలభై రోజులలో ఇండ్ల నిర్మాణం మొదలు పెట్టాలని సూచించారు. పేదలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ పేదవాడి సొంత ఇంటి కల సార్థకమవుతున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. వనపర్తి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకు గాను ఎమ్మెల్యే మేఘారెడ్డి చొరవతో అదనంగా ఆరు వందల ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. వనపర్తి మున్సిపాలిటీ మండలంలో ఒక వెయ్యి ఇరవై ఎనిమిది ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు తీసుకున్న లబ్ధిదారులు వనపర్తి జిల్లా కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో నిర్మించిన మోడల్ ఇంటిని పరిశీలించారు. నాలుగు వందల నుండి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇండ్ల నిర్మాణం చేసుకోవాలన్నారు. లబ్ధిదారులు మోడల్ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చూసేందుకు బస్సు సౌకర్యం కల్పించాలని గృహ నిర్మాణం శాఖ అధికారులకు కలెక్టర్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కేవలం రవాణా ఖర్చుతో ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తుందన్నారు.
హలో అన్న.
కళాకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని.
ధన్యవాదాలు సార్. ఇంతసేపు మేము ఆడింది రెండున్నర గంటల సేపు మీ ముందు పాడింది మా సార్.
ఇందిరమ్మ రాజ్యం మనకి ఇచ్చింది, ఇందిరమ్మ రాజ్యం మనకి ఇస్తుంది. ఇంకా కొత్త కొత్త స్కీమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఇస్తున్నాం. కానీ మనం ఆరు గ్యారెంటీల్లో ఇంకా రెండు గ్యారెంటీలు మర్చిపోయిందని మీరు అనుకోవచ్చు. ఏం మర్చిపోలేదు, మేము ఇచ్చిన ఇచ్చినామని చెప్తాం, ఇయ్యలేదు ఇయ్యలేదని చెప్తాం. ఒకటి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయాల్సి ఉంది, రెండు వేల ఐదు వందలు మహిళలకు చేయాల్సి ఉంది. అవి కూడా త్వరలోనే చేసుకుంటాం. అవి ఎందుకు చేయలేదంటే అవి ఎందుకు చేయలేదంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిన ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మనం అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆయనకు అప్పచెప్పినప్పుడు తొమ్మిది వేల కోట్ల బ్యాంకు బ్యాలెన్స్ తో మనకు అప్పచెప్తే, మళ్ళీ మన రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్నప్పుడు మనకు అప్పచెప్పినప్పుడు ఎనిమిది లక్షల కోట్ల అప్పు కూడా మనకు అప్పచెప్పాడు. దానికి ఆరు వేల ఐదు వందల కోట్లు నెలకు వడ్డీ కడుతున్నాం. దాని తర్వాత ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా కూడా ఒక్కొక్కటి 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 చేసుకుంటూ పోతున్నాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకున్నారు. ఈ మధ్యకాలంలో కొంతమంది కొంతమంది వాడెవడు ఈడెవడు వచ్చి అదెందుకు చేయలే ఇదెందుకు చేయలే అని చెప్తారు. ఈ మధ్యలో చూసినాం మనం నవంబర్ ముప్పై తారీఖు ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ ఇక్కడ ఉన్న పెద్దలందరూ మనం ఏం చెప్పినా ఊర్లలో పోయంటే తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి మన రాష్ట్రాన్ని ఒక పిశాచి, ఒక నియంత, ఒక దయాల పార్టీ వాళ్ళందరూ మనను మోసం చేస్తున్నారు. ఆ ఆ పార్టీని ఇంటికి పంపిస్తే మనం ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటామని చెప్తే మీరందరూ తెలంగాణ రాష్ట్రంలో అందరూ వనపర్తిలో లక్ష ఏడు వేల మంది, తెలంగాణ రాష్ట్రంలో తొంభై నాలుగు లక్షల మంది ఓట్లు వేసారు. అదే విషయం మనం చెప్పిందే నిన్న మన వాళ్ళ బిడ్డ చెప్తుంది. ఎవరు? కవితమ్మ. ఏం చెప్తుంది? కేసీఆర్ చుట్టుముట్టు వాళ్ళంతా దయాలని. మనం మొన్ననే చెప్పినాం, పద్దెనిమిది నెలల కిందట దయాల పాటలపై మీరు చెప్పినాం. అదే వాళ్ళ బిడ్డ చెప్తుంది. ఆ దయాల పార్టీని, ఆ భూతాల పార్టీని మన ఇంటికి దయ్యం వస్తే, ఊరికి దయ్యం వస్తే ఏం చేస్తాం? నిమ్మకాయలు, దొండకాయలు, ఆకాయలు, గుమ్మడికాయలు అవన్నీ కోసి కట్ చేస్తాం కదా. అవన్నీ ఆ కొర్రి దయాలను మన వార్డులలో కానీ, మన పట్టణంలో కానీ, మన ఊర్లో కానీ రానిద్దామా? రానివద్దు కదా. ఏం చేయాలి రానివద్దు అంటే మీరు ఏం మంత్రాలు చదవక్కర్లేదు, నిమ్మకాయలు కట్ చేయక్కర్లేదు, జీడి గింజలు అక్కర్లేదు, ఇంకేం చేయక్కర్లేదు. రేపు రాబోయే రోజులలో చేయి గుర్తు మీద ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ దయాలు దానంతా పారిపోతాయి. అవన్నీ దరిదాపులో కూడా ఉండవు. ఆ దయాలను ఎట్లాంటి పరిస్థితుల్లో మన ఊర్లలో, మన వార్డుల్లో రానియొద్దు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళే దయాలని చెప్పుకున్నారు కాబట్టి అవి దృష్టిలో పెట్టుకున్నారు.
జరిగింది. ఈ ఇళ్ళకి సంబంధించి మీకు ఏవైతే వస్తువులు ఉంటాయో, మీకు ఇసుక కావచ్చు, మిగతా సిమెంట్ స్టోన్ కావచ్చు, ఇసుకకి సంబంధించి అది కూడా ప్రభుత్వ నిధుల నుంచే వస్తాయి కాబట్టి మీరు కేవలం ట్రాన్స్పోర్టేషన్ ఫీ వరకే, ఆ రవాణా ఫీ వరకే మీరు ఇవ్వడానికి ఉంది. మిగతా ఏమి ఛార్జీలు ఉన్నా కూడా అది ప్రభుత్వం భారంగా తీసుకొని ప్రభుత్వమే భరిస్తుంది. మీరు ఎవరికి అదనపు ఖర్చులు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఇసుక కూడా మీకు ఉచితంగా ప్రభుత్వం అందజేస్తుంది. మీకు ఈ శాంక్షన్ వచ్చిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రెండే రెండు విషయాలు. ఈ పత్రం వచ్చిన వెంబడే మీరు నెక్స్ట్ ఒక వారం రెండు వారాల లోపల మీ స్థలంలో ఇల్లు కట్టుకోవడం మొదలు పెట్టండి. ఇల్లు కట్టుకోవడం మొదలు పెట్టిన తర్వాత మీ పంచాయత్ సెక్రటరీకో మీ వార్డు ఆఫీసర్కో చెప్తే వారు వచ్చి మీ ఫోటో తీసుకుంటారు. బేస్మెంట్ అయిపోయిన తర్వాత మీకు డబ్బులు వస్తాయి. ఈ బేస్మెంట్ అనేది నాలుగు వందల చదరపు అడుగుల్లో మాత్రమే కట్టుకోండి. ఆరు వందల కంటే ఎక్కువ కట్టుకుంటే మళ్ళీ మీకు ఈ రిలీజ్ లో కూడా ఇబ్బంది అవుతుంది. ఆరు వందల కంటే ఎక్కువ కట్టుకుంటే మీకు అనుమతి ప్రభుత్వం ఇవ్వదు. ఆరు వందల చదరపు అడుగుల లోపల కట్టుకుంటేనే మనకి త్వర త్వరగా కూడా డబ్బులు రిలీజ్ అవుతుంటాయి. అదేవిధంగా ఈ సందర్భంగా ముఖ్యంగా ఎందుకంటే ప్రతి నియోజకవర్గానికి కేవలం మూడు మూడు వేల ఐదు వందలు మాత్రమే శాంక్షన్ ఉండేవి. కానీ ఎమ్మెల్యే గారికి వనపర్తి పట్టణం అంటే చాలా ఇష్టం కాబట్టి కేవలం మన వనపర్తి పట్టణం కోసం ఆరు వందల ఇల్లు శాంక్షన్ చేసినారు. ఐదు వందల డెబ్బై ఐదు మళ్ళీ మండలానికి వెయ్యి. ఇన్ని ఎక్కువ శాంక్షన్ అనేది మిగతా ఏ మున్సిపాలిటీ కూడా మన జిల్లాలో ఎవరు ఇవ్వలేరు. సో దానికి కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నారు వారు పేదవాళ్ళు అయి ఉండాలి, ఆర్సీసీ ఇల్లు ఉంటే వాళ్ళకి శాంక్షన్ ఇవ్వద్దు. దానికి సంబంధించి ముఖ్యంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా చాలా నిజాయితీగా జెన్యున్ గా ఉన్న లబ్ధిదారులను గుర్తించి అధికారులకి అప్పగించడం జరిగింది. మళ్ళీ వాళ్ళందరినీ కూడా మన ఒక గజెటెడ్ ఆఫీసర్, తహసీల్దార్ కానీ, ఎంపీడీఓ కానీ, కమిషనర్ కానీ ప్రతి ఇంటికి వెళ్ళి నిజంగా ఆ లబ్ధిదారులు జెన్యునా కాదా, వాళ్ళు నిజంగా పేదవాళ్ళ కాదా అని గుర్తించిన తర్వాతనే ఈ శాంక్షన్ పత్రాలు ప్రింట్ చేయడం జరిగింది. మన మున్సిపాలిటీ వరకు వస్తే కొంతమంది రెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండి, సో మన ప్రభుత్వానికి స్పెషల్గా తెలియజేసి రెంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి మన కమిటీకి కూడా ఇక్కడ ఉన్న గజెటెడ్ ఆఫీసర్స్కి ప్రత్యేకంగా ఏసీఎల్బి గారు, డిఈపిడి హౌసింగ్ గారు, ఎంపీడీ గారు వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని లబ్ధిదారులందరికీ నిజాయితీగా గుర్తు చేయాలని చేసినందుకు వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.